అందరికీ నమస్తే. ఈ రోజు వీడియోలో నేను ఇంట్లో స్ప్రౌట్స్ ఎలా రెడీ చేసుకుంటాను, స్ప్రౌట్స్ Use చేసి చాలా ఈజీగా చాలా హెల్తీగా ఉండే టిఫిన్ని ఎలా రెడీ చేసుకోవచ్చు అన్నది ఈ వీడియోలో చూద్దాము. ఇలా చేసుకోవడం వల్ల మనము హెల్తీగా ఉన్నట్టు ఫీల్ అవుతాము, పిల్లలకి హెల్తీ ఫుడ్ ఇచ్చినట్టు ఫీల్ అవుతాం కదా. అందుకోసమే ఈ రోజు వీడియోలో ఇవైతే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. అలాగే నా రొటీన్ వ్లాగ్ కూడా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనుండే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ముందుగా అయితే ముందు రోజు రాత్రి నాకు కావాల్సిన దినుసులన్నీ నానబెట్టుకుంటూ ఉన్నాను. ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకుంటున్నాను, ఒక కప్పు వరకు సోయాబీన్ తీసుకుంటూ ఉన్నాను, అలాగే ఒక కప్పు వరకు తెల్ల కలర్వి ముక్కు శనగలు అయితే నానబెట్టుకుంటూ ఉన్నాను. ఈ ప్లేస్లో బ్లాక్ కలర్ యాడ్ చేస్తే కూడా చాలా హెల్తీగా ఉంటుంది. ఇంట్లో ఇప్పటికీ వైట్ కలరే ఉంది కాబట్టి అవే వేసుకుంటూ ఉన్నాను. అలాగే సగం కప్పు వరకు ఉలవలు అయితే తీసుకుంటూ ఉన్నాను. ఇవే తీసుకోవాలనే రూల్ ఏమి లేదు. మీ ఇంట్లో ఏ దినుసులు ఉందో, మీకు ఏది అవైలబుల్గా ఉందో, ఏది తినాలని ఉందో అవన్నీ మీరు యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే నాకు నచ్చినవి ఇలా యాడ్ చేసుకున్నాను. దీన్ని ఒకసారి శుభ్రం చేసేసిన తర్వాత నీళ్లు పైకి నింపేసి మూత పెట్టి ఓవర్ నైట్ నానబెట్టుకుంటూ ఉన్నాను. అలాగే ఇంకొక పాత్రలో ఒక కాలు కప్పు వరకు మెంతులైతే నానబెట్టుకుంటూ ఉన్నాను. కాలు కప్పు అంటే చాలా మందికి తెలియకపోవచ్చు, 1/4 కప్ అనమాట. 2 స్పూన్ల వరకు అని తీసుకోవచ్చు. దీన్ని కూడా నేను నానబెట్టి ఉంచుకుంటూ ఉన్నాను. ఎందుకనేది మీరు వీడియో చూస్తే మీకే అర్థమైపోతుంది. ఇక ఉండే పాత్రలన్నీ రాత్రే కడిగి పెట్టుకున్నామంటే పొద్దునకి నెమ్మదిగా లేవచ్చు కదా. అసలే చలికాలం స్టార్ట్ అయిపోయింది. ఇక ఎక్కలేని బద్ధకం అయితే స్టార్ట్ అయిపోతుంది. చలి ఉంటే అంత సోంబేరితనం అయిపోతుంది అనమాట ఒళ్ళు. అస్సలు నీళ్ళలో చేయి పెట్టాలి అంటేనే కాస్త భయం భయంగా ఉంటుంది. చలి చలి చలిగా ఉంటుంది కదా. రాత్రైనా అదే పరిస్థితి, పొద్దునైనా అదే పరిస్థితి. మనమే కడగాలి కాబట్టి రాత్రి కడిగేసి పడుకుంటే పొద్దునకి ఇంకాసేపు పడుకోవచ్చు అనే ఉద్దేశంతో రాత్రే మొత్తం శుభ్రం చేసేసి పడుకుంటూ ఉన్నానన్నమాట. ఈ గిన్నెల దగ్గరకు వచ్చేసరికి మాత్రం కొంచెం పాలు మారినా కూడా అంతే, ఇక పొద్దునకి అలా పెండింగ్ పెండింగ్ పెండింగ్లోనే ఉంటుంది పనులన్నీ. దానికంటే ఒక హాఫ్ అన్ అవర్ మంది కాదు అని దిగేసామంటే అన్ని పనులు చక్కగా అయిపోతుంది. ఇక అక్కడ కట్ చేస్తే పొద్దున మార్నింగ్ లేచిన వెంటనే నానబెట్టుకున్న దినుసులన్నీ మరొక్కసారి శుభ్రం చేసుకోవాలి. నేను లేచి చూసేసరికి నీళ్ళంతా మొత్తం లోపలికి వెళ్ళిపోయి గింజలన్నీ పైకి వచ్చేసింది. మళ్ళీ కొంచెం నీళ్లు పోసి ఇంకాసేపు వదిలేసి ఆ తర్వాత ఇలా తీస్తూ ఉన్నాను. ఇలా మొత్తం గింజలు బాగా నానిపోయింది. దీన్ని మళ్ళీ ఒకసారి శుభ్రం చేసుకున్న తర్వాత ఇలా చిల్లులు గిన్నె ఉంటుంది కదా, అందులో అయితే నీళ్లు మొత్తం స్ట్రెయిన్ చేసేస్తూ ఉన్నాను. నీళ్లు ఉండకూడదు కదా, మనకి స్ప్రౌట్స్ రావాలంటే నీళ్లు ఉండకూడదు.
అందుకోసం నీళ్లు మొత్తం ఇలా వంపేసిన తర్వాత ఈ గిన్నెలోనే నేను పైన కాటన్ క్లాత్ కప్పి పెట్టేస్తూ ఉన్నాను. ఇలా కాకపోతే కాటన్ క్లాత్లో ముడి వేసి పెట్టినా కూడా తొందరగా స్ప్రౌట్స్ అనేది మనకి బాగా వస్తుంది. నేను దీనికోసం ఒక కాటన్ బ్యాగ్ అయితే సపరేట్గా ఉంచుకున్నాను. అవైతే కొన్ని రోజులుగా కనబడటం లేదు. సో అందుకనేసి ఇవాళ మాత్రం నేను ఇలా గిన్నెలో పెట్టి ఉంచేసి పైన కాటన్ క్లాత్తో ఇలా కప్పేసి నీళ్ళైతే చిలకరిస్తూ ఉన్నాను. తడి అనేది ఉండాలి, తడి లేకపోతే మనకి మొలకలు అనేది సరిగ్గా రావు. అందుకోసం ఇలా పెట్టాను. ఇక నైట్కి పురుగులు అలా పోకుండా ఉండడాని కోసం మూత పెడుతున్నాను. అసలు మూత పెట్టాల్సిన అవసరం లేదు. మూత పెడితే ఎక్కువ జిడ్డు జిడ్డుగా అయిపోతుంది. ఇలా పురుగులు పడకుండా ఉండడాని కోసం మాత్రమే కాసేపు మూత పెట్టేసి ఆ తర్వాత మూత అయితే ఓపెన్ చేసి ఉంచేశాను. ఇక నేను ఊరికి వెళ్ళి ఒక 10 రోజులు అక్కడ ఉండేసి వచ్చానంటే నా మొక్కల పరిస్థితి అయితే ఇలాగ మారిపోతుందనమాట. దీనికోసమన్నా నాకు ఊరికి వెళ్ళకూడదు అని అనిపించేస్తూ ఉంటుంది. కానీ తప్పదు కదా, ఊరికి వెళ్ళేదైతే అస్సలు మానుకోలేము. అలాగనేసి మొక్కల్ని చంపుకుంటూ ఉండలేము. ఎప్పుడు ఇలా జరగదు. ఒక 10 రోజులు, 10 రోజుల కంటే ఎక్కువ రోజులు ఉన్నానంటే మొక్కలు ఇలాగా మొత్తం ఎండిపోతూ ఉంటుంది. తులసి చెట్టు అయితే మొత్తం ఎండిపోయింది. చూడగానే అది మనసే రాలేదు. అందుకే వచ్చిన వెంటనే పెరకదామని ట్రై చేస్తే అవి ఎండిపోయింది కదా, మధ్యలోకి అలా ఇరిగిపోయిందనమాట. సరే అని అది మాత్రం తీసి పక్కన పడేశాను. ఇక దాంట్లో తులసి చెట్టు పెట్టేంత వరకు మనసు ఆగదనమాట. అందుకోసమే ఈరోజు ఈ పని పెట్టుకున్నాను. ఇక అందులో ఉండే వేర్లు, రాళ్ళు ఇవన్నీ సపరేట్ చేసి ఆ తర్వాత మొక్కను పెడితేనే బాగొస్తుంది. అందుకోసమే మట్టి మొత్తం కింద పడేసి అందులో ఉండే వేర్లన్నీ తీసేస్తూ ఉన్నాను. నేను ఆల్రెడీ చెట్టు పెట్టిందే కాబట్టి ఎక్కువ రాళ్ళు రప్పలు అయితే ఉండవు, ఎక్కువగా వేర్లే ఉంటుంది. ఆల్రెడీ తులసి చెట్టు ఉనింది కాబట్టి దాని వేర్లు మట్టి మట్టికి ఉంటుంది. దాన్ని ఇలా శుభ్రం చేసుకుంటూ వేర్లు మొత్తం సపరేట్ చేసేసి మట్టిని మళ్ళీ అందులో నింపేసి చెట్టును పెడితేనే అందంగా గ్రోత్ అవుతుంది. అందుకోసమే ఇలా చేస్తూ ఉన్నాను. నాకు Gardening చేయాలంటే చాలా ఇంట్రెస్ట్, చాలా చేశాను కూడా. కానీ మా ఏరియాకి అసలు సెట్ అవ్వదు అని అనిపించేసింది. ఎందుకు అలా అంటున్నానంటే నేను ఏదైనా పెట్టను, కోతులు వచ్చి పీకేను, లేకపోతే పందుకుక్కులు వస్తుంది. ఎన్నో చూడండి చెట్లు పెడితే నాకు ఇబ్బందులు. పందుకుక్కులు రాత్రి రాత్రి వచ్చి అన్ని లోన్ పెట్టేసి వెళ్ళిపోతుంది. లేదంటే కోతులు మరుసటి రోజు వచ్చి ఏం పెట్టింది అని చెప్పేసి మొత్తం లోండి చూసి వెళ్ళిపోతుంది అనమాట. ఇలా 1-2 సార్లు జరుగుంటే మళ్ళీ మళ్ళీ నేను చెట్లు పెట్టేదాన్ని. కానీ చాలా సార్లు ఇలానే జరగడంతో ఇక చెట్లకి మనకి అవ్వదు కాబోలు అని చెప్పేసి నా పాటలన్నీ ఖాళీగా పెట్టి ఒక సంవత్సరం పాటు అవుతుంది. కానీ ఆ పాటలన్నీ అలా ఖాళీగా చూస్తుంటే కడుపులో ఏదో అవరోధంగా ఉంటుంది. పచ్చగా ఏదో ఒక చెట్టు ఉన్నా కూడా అందంగా ఉంటుంది. ఇలా ఖాళీగా ఉంటే ఏదో బోసిగా ఉన్నట్లు అలా అనిపించేస్తూ ఉంటుంది. అందుకోసం అప్పుడప్పుడు కాకరకాయ గింజలు చల్లడం, అందులో నుంచి కాకరకాయలు ఏం రావు, 1-2గా వస్తుంది. కానీ అవి పచ్చగా ఉంటుంది కదా, చూడ్డానికి అందంగా ఉంటుంది కదా అని చెప్పేసి కాకరకాయ గింజలు చల్లడం, మిరప గింజలు చల్లడం ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాను.
అందులో నుంచి మనకి ఏమీ రాకపోయినా కనీసం మనకి పచ్చగా కండ్ల ముందర కనబడుతూ ఉంటే ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది అనేసి అలా చేస్తూ ఉంటాను. ఇప్పుడు అవి కూడా మానేసి చాలా రోజులైంది. ఊరికి వెళ్ళడం రావడం చాలా ఎక్కువైపోయింది ఈ మధ్య. సరే ఇలా తిరుగుతూ ఉంటే చెట్లు మొత్తం పాడైపోతుందని చెప్పేసి చెట్ల గురించి అయితే పెద్దగా ఆలోచించనే లేదు. కోతుల కోసమే నేను ఇలా ముళ్ళ కంపను కూడా తెచ్చిపెట్టాను. చేయి పెడితే భయపడన్నా వెళ్తుందని చెప్పేసి. అయినా కూడా అదేం లోపడదు, వచ్చి అన్ని పీకేసి వెళ్ళిపోతుంది. ఏదో నా సేఫ్టీకి ఇలా అన్నీ చేసుకుంటూ ఉంటాను. కొత్తగా మళ్ళీ తులసి చెట్టుని పెట్టిన తర్వాతే కాస్త నెమ్మదిగా ఉంది. దాన్ని చూసిన ప్రతిసారి అది ఎండిపోయి చూస్తున్నప్పుడు అయ్యో ఏంటిది ఏంటిది అనేలాగే ఉన్నిందనమాట. మళ్ళీ ఇలా చెట్లు పెట్టిన తర్వాతే ఆనందంగా ఉంటుంది. ఇక ఉండే పాట్లల్లో కూడా ఏదో ఒకటి నింపి పెడదాము, చూద్దాము ఈసారన్నా కోతులు వదులుతుందా, పందికొక్కులు వదులుతుందా చూద్దాము అని చెప్పేసి మెంతులైతే నానపెట్టాను. మెంతుల జోలికి రాదేమో అనేది నా ఉద్దేశం. చూద్దాం ఈసారి ఏం చేసి పెడుతుందనేది. మన ప్రయత్నం మనం చేద్దాము, అది వస్తుందా రాదా అన్నది దాని తర్వాతే కదా. ఇది చేస్తూ ఉండగానే సిరి పాప అయితే ఇంటికి వచ్చింది. ఇక అది కూడా నేను చేస్తా నేను చేస్తా అంటూ వచ్చి జాయిన్ అయిపోతుంది. ఏ పని చేస్తూ ఉన్నా నేను చేస్తా నేను చేస్తా, ఇదేంటి ఇదేంటి, దాని వయసు అలాగనమాట, అలా నాతో జాయిన్ అయిపోతుంది. ఇక ఈ పక్క ఉండే పాట్లన్నీ కూడా మొత్తం మట్టి నేను అన్ని శుభ్రం చేసే పాట్లలో వేసి నీళ్లు పోస్తూ ఉంటాను. అందులో చెట్లు లేకపోయినా కూడా మట్టి పాడవకుండా ఉండడానికి ఇలా చేస్తూ ఉంటాను. ఆ మట్టిని మొత్తం ఒకసారి మళ్ళీ కింద పోసేసి ఎత్తి మళ్ళీ పాట్లో నింపినామంటే మంచిగా గ్రోత్ అవుతుందని చెప్పేసి అన్ని పాట్లలో మట్టి కింద పోసి మట్టిని బాగా చేతితో నలిమేసి మళ్ళీ పాట్లలో నింపేసి ఆ తర్వాత నానబెట్టిన మెంతులు వేసి దానిపైన మళ్ళీ ఒక లేయరు మట్టి వేసానన్నమాట. మెంతులు నేను ఇంతవరకు ట్రై చేసింది లేదు, డైరెక్ట్గా అలా వేస్తే వస్తుందేమో అని అనుకున్నాను. కాకపోతే ఇలా నానబెట్టి వేయడం వల్ల మనకి మంచిగా గ్రోత్ అవుతుంది అని వినపడ్డాను. సరే ఇక ట్రై చేయడంలో తప్పైతే లేదు కదా, వచ్చినా రాకపోయినా నష్టమైతే లేదు కదా, ఒకసారి ట్రై చేద్దామని మెంతులైతే రాత్రే నానబెట్టి ఉంచాను. అలా నానబెట్టిన మెంతుల్ని ఇలా పాట్లో వేసి ఇలా ఒక లేయర్కి మళ్ళీ మట్టి పోసి ఉంచుతున్నాను. చూద్దాము ఎలా గ్రోత్ అవుతుంది అన్నది కూడా రాబోయే వీడియోస్లలో మీతో షేర్ చేస్తాను. ఇలా మొత్తం ఖాళీగా ఉండే పాటలన్నీ కూడా ఇలా నింపి పెట్టేస్తూ ఉన్నాను. నాకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. నేను పర్సనల్గా ఫీల్ అయితేనో, నేను చాలా ఎక్స్పీరియన్స్ అయితేనో మీతో షేర్ చేస్తాను. ఎవరో ఒకరు చెప్తే మీతో షేర్ చేయను, అది చెప్పారు అని డైరెక్ట్గా చెప్పేస్తాను. చెట్ల విషయంలోనే మీకు ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉండొచ్చు, ఒక్కసారి చెప్తే తెలియని వాళ్ళ కోసం యూస్ అవుతుంది అనేది నా ఉద్దేశం. టిప్స్ అన్నాను అనేసి చాలా చెప్తానని అనుకోకండి, నేను కొన్ని కొన్ని పాటించాను, అవి కూడా మీకు యూస్ అవుతుందని చెప్తూ ఉన్నాను. మనం ఇలా ఇంటి దగ్గర Gardening చేస్తూ ఉంటాం కదా, పాటలలో పాటుకి నీళ్లు పోసే కన్నా మనం బియ్యం నానబెట్టి కడిగి ఉంచుతాం కదా, ఆ నీళ్లు పోసామంటే చెట్లు తొందరగా చాలా హెల్తీగా గ్రోత్ అవుతుందన్నమాట.
ఆ తర్వాత మనం నార్మల్గా ఇంట్లో కట్ చేసే వెజిటేబుల్స్ అన్నీ చెప్పడం లేదు, ఆనియన్ తొక్క మాత్రం నీళ్ళల్లో వేసి ఉంచి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి కూడా ఆ తర్వాత తొక్కంతా తీసేసి నీళ్లు పోసామంటే ఇంకా చాలా హెల్దీగా వస్తుంది చెట్లు అనేది. ఇవన్నీ నేను పాటిస్తూ ఉన్నాను Gardening చేస్తున్నప్పుడు. ఇవన్నీ మీకు తెలిసే ఉండొచ్చు, తెలియని వాళ్ళ కోసం. అలా ఆనియన్ తొక్క వేసినప్పుడు చిన్న ఎర్రగడ్డ ఉంటుంది కదా, సాంబార్ ఎర్రగడ్డ, అవి మిస్ అయ్యి ఇలా చెట్టులాగా గ్రోత్ అయిపోయింది అనమాట. అవి కూడా పెడదాము వస్తే రాని అని చెప్పేసి దాన్ని ఒక పాటలో పెడుతూ ఉన్నాను. ఇలా ఆనియన్ తొక్క నీళ్లు, బియ్యం కడిగిన నీళ్లు, అలాగే టీ తాగుతున్నట్లయితే టీ డికాషన్ ఫిల్టర్ చేస్తాం కదా, చక్కెర వేయకుండా ఉండేవి. చక్కెర వేస్తే చీమలు పడి చెట్టు మొత్తం తినేస్తుంది. చక్కెర వేయకుండా మనం టీ డికాషన్ పెట్టి ఫిల్టర్ చేస్తాం కదా, ఆ టీ తూల్ని తెచ్చి ఇలా మట్టితో కలిపేసామంటే చాలా హెల్దీగా ఉంటుందన్నమాట చెట్లు. అలాగే చాలా మంది ఎగ్ సెల్స్ వేస్తే చాలా బాగా గ్రోత్ అవుతుంది అని అంటారు. బట్ దాంట్లో అయితే నాకు పెద్దగా ఇంప్రూవ్మెంట్ తెలియదు. ఓన్లీ రోజ్ చెట్లకు మాత్రమే అది యూస్ అవ్వచ్చేమో. నేను కూడా రోజ్ చెట్లు పెంచాను, కానీ అదేం పెద్దగా మట్టిలో కలిసిపోలేదు, అలాగే ఉంటుంది. మళ్ళీ దాన్ని క్లీన్ చేసుకునేది పెద్ద పనిలాగా ఉంటుంది. దానికంటే ఇలాంటి చిన్న చిన్న మన ఇంట్లో వంటింట్లో వాడుకునే వస్తువుల్ని ఇలా యూస్ చేసుకున్నామంటే చెట్లు అయితే చాలా బాగా హెల్దీగా వస్తుందన్నమాట. ఇంతవరకు మీకు ఈ విషయం తెలియకుండా ఉంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. తెలిసిన వాళ్ళైతే మీరు దీన్ని ట్రై చేసి ఉంటే మీ ఎక్స్పీరియన్స్ని కమెంట్లో తెలిపేయండి. ఇక సీడ్స్ అన్ని నాటాం కదా, అందులో డైరెక్ట్గా నీళ్లు ఒకేసారి పోయకుండా ఇలా చేతితో చిలకరిస్తేనే సీడ్స్ అనేది బాగా గ్రోత్ అవుతుంది. మొలకలు పైకి వచ్చేంత వరకు ఇలా చేతితోనే నీళ్లు పోసుకోవాలి. అదే చెట్టు పెట్టామంటే డైరెక్ట్గా బకెట్తోనో మగ్గుతోనో పోసేసుకోవచ్చు. కానీ గింజలు అలా చల్లామంటే చేతితో చిలకరిస్తేనే మంచిగా గ్రోత్ అవుతుందన్నమాట. ఇప్పటికైతే చెట్లు పెట్టడం పని అయితే అయ్యింది. అది మొలకలు వచ్చేటప్పటి వరకు నేను వెయిట్ చేస్తాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు చూస్తూనే ఉంటాను అది ఎప్పుడు మొలకలు వస్తుందా అని. అంత సంతోషంగా ఉంటుంది చెట్లు గ్రోత్ అయ్యేది చూస్తున్నప్పుడు. ఇంకా ఈ చెట్లన్నీ అదే ఈ పాట్లన్నీ ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నాను. ఈ మిరప చెట్టు చల్లాను, కానీ దీనికి పెద్దగా నేను కేర్ తీసుకోలేదు. అదే ముందే చెప్పాను కదా, ఊరికి వెళ్ళడం రావడం ఇలానే సరిపోతుంది. జస్ట్ నీళ్ళు అలా పోస్తాను, ఎప్పుడైనా బియ్యం కడిగిన నీళ్లు తెచ్చి పోస్తూ ఉంటాను. కానీ అందులో పూలు వస్తున్నాయి, కానీ ఇంతవరకు మిరపకాయలు అయితే కాయలేదు. అదొక సంతోషం అలా గ్రీన్ గా కనబడితే. ఇక పాటును కూడా తులసి చెట్టు ఎప్పుడు అటువైపున ఉంటుంది కదా, ఇలా తిప్పి పెట్టేశాను అనమాట. ఇలా ఉంటే బాగుంది చూడడానికి అని చెప్పేసి ఇది తూర్పు సైడ్కి ఉన్నట్టు ఉంటుంది. సో అందుకనేసి ఇలా తిప్పి పెట్టేశాను. ఒకే యాంగిల్లో చాలా రోజులు ఉంటే కూడా బోర్ కొట్టేస్తుంది. ఇంట్లో కూడా వస్తువుల్ని అప్పుడప్పుడు మారుస్తూ ఉంటేనే మన మైండ్ కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఒకే వైపున బెడ్లు కానీ మంచాలు కానీ అలా ఉండిపోయిందంటే ఏంటో ఇల్లు బోర్ కొట్టేస్తుంది అని చెప్పేసి అప్పుడప్పుడు ఇలా మారుస్తూ ఉంటాను. అలాగే ఈసారి కూడా తులసి చెట్టుని ఇలా మార్చేసాను అనమాట.
అది ఎప్పుడు బోర్ కొట్టి మళ్ళీ మారుస్తానో తెలీదు. సో అలా మారుతూనే ఉంటుంది ఇల్లు అనేది అప్పుడప్పుడు. మీకు కూడా ఈ అలవాటు ఉంటే తప్పకుండా కమెంట్లో తెలిపేయండి. ఇక పొద్దున టిఫిన్లోకి అయితే స్ప్రౌట్స్ Use చేసి చాలా హెల్దీ అయిన దోశ చేద్దామని చెప్పేసి స్ప్రౌట్స్ ఎలా వచ్చింది ఏంటి అనేది చెక్ చేసుకుంటూ ఉన్నాను. ఒక్క రోజుకి ఇంతలా స్ప్రౌట్స్ అయితే ఓపెన్ అయింది. ఇంకా చాలా మొలకెత్తాలి. ఇది 2 రోజులు బయట పెడితేనే మంచిగా మొలకెత్తుతుంది అనమాట. ఒక్క రోజుకైతే ఇలాగ రెడీ అయి ఉందన్నమాట. ఇంకా కొన్ని కొన్ని మొలకలు ఇంకా ఓపెన్ అవ్వలేదు. సరే దీంతో మనం దోశ అయితే చేసుకుందామని చెప్పేసి ఇందులో నుంచి కొంత స్ప్రౌట్స్ తీసి మిక్సీ జార్లో వేసుకుంటూ ఉన్నాను. ఒక్కసారి శుభ్రం చేసిన తర్వాత అలాగే కప్పి పెట్టి ఉంచేసాం కదా, సో వాటర్తో ఒకసారి వాష్ చేసిన తర్వాతే మిక్సీ జార్లో వేసుకుంటూ ఉన్నాను. నాకు కావాల్సినంత తీసుకున్న తర్వాత మిగతా ఉండేవి అలాగే కాటన్ క్లాత్ కప్పి ఉంచేసాను. కానీ అది ఈవినింగ్ అంతా నేనేం చేశానంటే మళ్ళీ కాటన్ క్లాత్లో రోల్ చేసి ఉంచేసాను. అలానే ఉంటే కూడా గిన్నెకి ఎక్కువగా హోల్స్ లేదు కాబట్టి అది ఎక్కువగా స్ప్రౌట్స్ రాలేదేమో అనే ఫీలింగ్ వచ్చింది. అందుకోసమే కాటన్ క్లాత్ పెట్టాను కదా, దాంట్లోనే అలా ముడిలాగా కట్టేసి ఇంకొక చిల్లుల గిన్నెలో అలా ఉంచేసాను. ఇప్పుడు దోశ విషయానికైతే వద్దాము. ఇక్కడ మిక్సీ జార్లో స్ప్రౌట్స్ అయితే వేసుకున్నాం కదా, ఇందులో చిన్న అల్లం ముక్క వేసుకున్నాను. పచ్చిమిర్చి ఉంటే పచ్చిమిర్చి వాడుకోండి, లేదు కాబట్టి కావాల్సినంత ఎండుమిర్చి అయితే వాడుకున్నాను. తగినంత ఉప్పు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకునేసాను. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక దీంట్లో నేను ఒక 2 గెరటల వరకు ఇడ్లీ పిండి ఉంటే దాన్ని కూడా యాడ్ చేసుకుంటూ ఉన్నాను. ఇడ్లీ పిండి లేకపోతే మీరు అలాగే పెసరట్టు లాగా కూడా వేసుకోవచ్చు. కానీ ఇలా ఇడ్లీ పిండి యాడ్ చేయడం వల్ల క్రిస్పీగా తినడానికి బాగుంటుందని చెప్పేసి 2 గరిటెల వరకు ఇడ్లీ పిండి యాడ్ చేసుకుని ఉండలు లేకుండా ఇలా స్మూత్గా కలుపుకుంటూ ఉన్నాను, లైక్ దోశ బ్యాటర్ లాగా. ఆల్రెడీ ఉప్పు వేసాను కాబట్టి ఉప్పు అయితే యాడ్ చేయడం లేదు. ఉప్పు కావాల్సి పడితే యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ వేసాను కాబట్టి వేయడం లేదు. పిండి అయితే ఇలా కలిపేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన ఉంచేసాను. మొత్తం బాగా సెట్ అయితే బాగుంటుందని చెప్పేసి కాసేపు పక్కన ఉంచేసాను. ముందుగానే పల్లీలు అవి వేయించాను కదా, ఇది వేడి చల్లారిన తర్వాత దీన్ని మిక్సీ జార్లో వేసుకుని చట్నీ అయితే రెడీ చేసి ఉంచుకున్నాను. ఇక పక్కన నేను వేడి నీళ్ళు పెట్టాను కదా, లెమన్ జ్యూస్ తాగడానికి వేడి నీళ్ళు కూడా పక్కన పెట్టేశాను. అది అప్పుడు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నాను అంతే. ఇక పల్లీలన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని కావాల్సినంత వరకే తీసుకున్నాను చట్నీ కోసం. మొత్తం రుబ్బేసి చట్నీని కింద పడేసే కన్నా ఇలా ఎంత కావాలో అంతవరకే రుబ్బుకుని చట్నీ ప్రిపేర్ చేసుకుంటే కావాల్సినంత వరకే మనకి చట్నీ యూస్ అవుతుందన్నమాట. వేస్ట్ చేయకుండా అలా చేస్తూ ఉన్నాను. ఇక చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక దీన్ని పక్కన పెట్టేసి దోశలు అయితే పోస్తూ ఉన్నాను. ఇలా చేయడం వల్ల కనీసం మనం వారంలో 1-2 రోజులైనా పిల్లలకి చాలా హెల్దీ ఫుడ్ ఇచ్చాము అనే తృప్తి ఉంటుంది. లేకపోతే రొటీన్గా మనం చేసిందే చేస్తూ ఉన్నామే అని అనిపించేస్తుంది. హెల్దీగా తినాలని మనసులో ఉంటుంది కానీ జంక్ ఫుడ్ పైనే మనసంతా పోతుందబ్బా. అదేంటో 1-2 రోజులు పాటిస్తాము, మళ్ళీ మూడో రోజుకి ఎవరు చేస్తారులే అని మళ్ళీ బద్ధకం వచ్చి నార్మల్ రొటీన్ లైఫ్నే తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాము. అలా కాకుండా మన మనసుని, మన మైండ్ని మన కంట్రోల్లో పెట్టుకుని హెల్దీ ఫుడ్ మాత్రమే తినాలి అని ఫిక్స్ అయ్యి ఒక నెల పాటు మనం కంటిన్యూ చేసామంటే కొంచెం మారచ్చేమో అనేది నా ఉద్దేశం. చూద్దాం. నేను కూడా అంతే, 1-2 రోజులు పాటిస్తాను, మూడో రోజుకి మళ్ళీ దోశ ఇడ్లీనే పోసిస్తూ ఉంటాను. అలా కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేస్తూ ఉందాం, ఈసారన్నా సక్సెస్ అవుదాం అని అనుకుంటూ ఉన్నాను. ఇలా పొద్దున్న టిఫిన్ అయితే దోశలతో ముగించాం కదా, హెల్దీ దోశలు గుర్తుపెట్టుకోండి, దోశలతో ముగించాం కదా. ఇక మధ్యాహ్నంకైతే సంగటి అలాగే మిరపకాయ సారుతో లంచ్ అయితే కట్టేశాను. పిల్లల్ని ట్యూషన్లో వేయడంతో 2 పూట్ల స్నాక్స్ అయితే కట్టివ్వాలి, అందుకోసమే 2 రకాల స్నాక్స్ కూడా ప్యాక్ చేసేసాను. ఈ రోజుకి డే అయితే చాలా హెల్దీగానే ముగిసింది అని నేను అనుకుంటూ ఉన్నాను. వీడియోని చూసారు కదా, వీడియో ఎలా ఉండింది ఏంటి అనేది కామెంట్ చేసేయండి, మరవకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా యూస్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.